తులసి తిప్పతిగా మీ గొప్పదనము తెలిసి దండాలు పెడుతున్న పాటను వల్లి పాడుతూ ఉన్న రాగి గానుగ జామా. జబ్బులన్నీ కలిసి కట్టుగా వస్తుంటే భయపడకు నేనున్నా అంటుంది ప్రకృతి. ఓహో ఆహా. వాళ్ళు బ్లాకులై ఓపెన్ సర్జరీ చెయ్యాల్సి వచ్చిన గాని, గ్యాంగ్రేను జబ్బుతో కాలు చెయ్యి రెండు తెయ్యాల్సి వచ్చిన గాని, క్యాన్సరు గడ్డలు వంటిలోన ఏ రూపంలో ఉన్నా గాని, మైగ్రేను థైరాయిడ్ విశ్వజరాలన్నీ వెంటంటబడుతున్నా గాని, దొడ్డిదారుల్లోన కనిపించే ఆ మొక్క అన్ని జబ్బులకు ఔషధీయ మొక్క గరికి తులసి తిప్పతిగా మీ గొప్పదనము తెలిసి దండాలు పెడుతున్న పాటను మళ్ళీ పాడుతూ ఉన్న రాగి గానుగ జామా. సొరకాయ బీరకాయ కీర దోసకాయ పరగడుపునే జ్యూసు దాగు, బూడిద గుమ్మడి జ్యూసు తోటి పాటు రాగి బిందెల నీళ్లు తాగు, కొర్రలు అరిక ఊదలు సోములు మార్చి మార్చి నీవు తిను, ఆరు రకాల ఆకు కషాయాలు ఆరు నెలలు నీవు తాగు. ఓపెను సర్జరీ చేసే పనుండదు, ఆసుపత్రి చుట్టూ తిరిగే పనుండదు, గరికి తులసి తిప్పతిగా మీ గొప్పదనము తెలిసి దండాలు పెడుతున్న పాటను మళ్ళీ పాడుతూ ఉన్న రాగి గానుగ జామా. సంజీవిని వదిలేసి సావెంట పరిగెత్తి రోగాలు కొని తెచ్చుకున్నాం, సైన్స్ ఎంట పరిగెత్తి సంకలు గుద్దాము, ప్రకృతి డాక్టర్ని వదిలేసుకున్నాం. ఫార్మా కంపెనీల ఉంతు ఫార్మా కంపెనీల ఉచ్చుల్లో చిక్కి బందీలమై బయటపడలేకున్నాం. తాత కట్టిన ఇల్లు తాత ఇచ్చిన చేను తాతెట్ట తిన్నాడు మనమట్ట తిందాం. రోగాలు రాకుండా పోవాలి అనుకుంటే రోలు రోకలు పూజ చెయ్యక తప్పదు కరికి తులసి తిప్పతిగా మీ గొప్పదనము తెలిసి దండాలు పెడుతున్న పాటను మళ్ళీ పాడుతూ ఉన్న రాగి గానుగ జామా. కాలానికి ఒక పండు కమ్మంగా తినమంటే నానా గడ్డి దీని నడవలేకున్నాం.
కాలానికి ఒక పండు కమ్మంగా తినమంటే నానాగడ్డి దీని నడవలేకున్నాం. ఆకులన్నీ నూరి మన ఊరు ఆచార్లు మాతర్లు మనకిస్తే మన జబ్బులు తగ్గే. ఇంటి ఇంటిలోన పాడి బర్రుండేది, దుత్తల్ల కూటిని దోశలతో దాగేది. పెద్దలు చెప్పిన మాట పెరుగన్నపు మూట తడిస్తేనే కదా గుడిసెగప్పేది. ఈ మందులు వద్దు, ఈ జబ్బులు వద్దు, మన పెద్దల పాటే మనకెంతో ముద్దు. గరికి తులసి తిప్పతిగా నీ గొప్పదనము తెలిసి దండాలు పెడుతున్న పాటను వల్లి పాడుతూ ఉన్న రాగి గాను గజామా. చెక్క భజన చేస్తే చెమటంతా గారేది, కోలాటమేస్తుంటే ఒళ్ళంతా గదిలేది. బర్రెను మేపోతే పొలమంతా తిరిగేది, పొద్దస్తమానం నోరార్త ఉండేది. కోడేమి తింటుందో పిల్లదే తింటుంది, దానికున్న జ్ఞానం మనకెక్కడున్నది. భూతల్లి కడుపంత విషమైపోయింది, కాటిలమంటేమో ఆరిపోనంటుంది. భూతల్లి కడుపంత విషమైపోయింది, కాటిలమంటేమో ఆరిపోనంటుంది. గంజాయి వనములో తులసి మొక్కలాగా కాదారు డాక్టరు కళ్ళు తెరిపించే గరికి తులసి తిప్పతిగా. మీ గొప్పదనము తెలిసి దండాలు పెడుతున్న పాటను వల్లి పాడుతూ ఉన్నా.